ఊళ్ళో ప్రచారంకు తిరుగుతున్నాము. గెలిచి చూపిస్తామని నేను అందరికీ చెప్తున్నా. మా సార్ తక్కువ గిఫ్ట్ తీసుకొని పోతా.
ఉమ్. ఉమ్.
ఊరికి ఏం కావాలంటే అన్నిటికీ అన్ని ఊర్ల కంటే పరసపురానికి ఎక్కువ నిధులు, ఎక్కువ పనులు తెచ్చుకొచ్చేది పరసాపురం గ్రామం ఒక్కటే.
ఉమ్.
ఆమెను గెలిపించుకొని పోయేది నా బాధ్యత. సారు చెప్పిండు, సారు మాటలు జయదాడు.
అంటే సార్ ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్మెంట్ చేసిండు, ఇప్పుడు ఏం చేస్తారు?
సారు ఏం అడిగితే అది చేస్తూనే ఉన్నాడు.
ఉమ్.
అన్నీ ఏం అడిగితే అది కాదంటలేడు, చేస్తున్నాడు.
ఓకే.
ముందర కూడా ఇంకా ఎక్కువ అడిగి తెచ్చుకుంటాం.
అంటే ఇప్పుడు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాన్స్?
వస్తున్నాయి. ఇప్పుడు మా ఊరికి ఒక రోడ్ అడిగినాం, ఐదు కోట్ల రోడ్ వేస్తున్నాడు ఆ తాండా వరకు.
ఉమ్.
ఆ పెద్ద పనే కదా అది. ఎప్పుడు ఎన్నేళ్ళు ఎవరు చేయలేరు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాడు, బియ్యం తింటున్నాము, రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, మహిళలకు చీరలు ఇచ్చిండ్రు,
ఉమ్. ఉమ్. ఉమ్.
కొన్ని పింఛన్లు అడుగుతున్నారు.
ఇండ్లు ఇచ్చిండ్రు, ఇండ్లు ఇచ్చిండ్రు, పింఛన్లు ఇంకా ఇచ్చే చేసేటువంటి. మిగతా ఏమన్నా చేయాలనుకుంటే సార్ని అడిగి చేపిస్తాం.
ఓకే.
అందరికీ నమస్కారం.
ఇంకా పింఛన్లు రాలేదు కాబట్టి.
సో మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థిగా కన్నం రాధమ్మ కూడా గెలిస్తే మేము రేవంత్ రెడ్డి అండదండలతో కూడా ఈ గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోతామని కూడా వాళ్ళు కాన్ఫిడెన్స్ చెప్తున్నారు. ఈనాటి నుంచి కాదు, ఆనాటి నుంచి స్థా ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మాకు అత్యంత సన్నిహితంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా గ్రామాన్ని ఆ, అత్యధికంగా అభివృద్ధి చేసిన ఘనత కూడా ఈ వీళ్ళకే చెందిందని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు కూడా మరింత ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఈ మరింత అభివృద్ధి చేసుకునే ప్ర- అవకాశాలు కూడా చాలా మెండుగా ఉన్నాయి. వేల కోట్ల రూపాయలు కూడా కొడంగల్కు వెచ్చించడం జరిగింది. ఇక్కడ ఇండస్ట్రియల్ కానీ, ఎడ్యుకేషన్ హబ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా.